హాయ్ అండి, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో పచ్చి పెసలతో ఎలా ఒక టేస్టీ అయిన కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎన్నో పోషకాలు ఉండే ఒంటికి చలవ చేసే పెసలతో కర్రీని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం మసాలా గ్రేవీతో ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా చపాతీ లైక్ రోటీ, జొన్న రొట్టెలోకి, అన్నంలోకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా చాలా సింపుల్గా ఈ కర్రీ చేసుకోవచ్చు. లేకపోతే ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా ఎలా అయినా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రిపేర్ చేసేద్దామా? 5 టమాటాలను తీసుకున్నాను నేను, నా క్వాంటిటీకి తగ్గట్టు. ఒక బంగాళదుంప, 2 ఉల్లిపాయలు, ఒక క్యారెట్, అలాగే పచ్చి పెసలను తీసుకున్నాను. పచ్చ పెసలండి ఇవి, నల్ల పెసలు కాదు. ఈ పచ్చ పెసలు ఒక కప్పునైతే తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే పొయ్యి మీద బాండిలు పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మీకు నచ్చితే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పెసలను అయితే వేసుకొని స్లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని గ్యాస్ని ఒక 10 నిమిషాల పాటు దోరగా వేయించుకోండి. కమ్మటి సువాసన వచ్చేంత వరకు వేయించుకోండి. ఇది షుగర్ పేషెంట్లకైనా, ఇవి ఎవరికైనా షుగర్, బీపీ ఏమున్నా కూడా, కొలెస్ట్రాల్ ఉన్న వారికైనా చాలా ఈజీగా డైజెషన్ అయిపోతుందండి. పోషకాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. నేను కూరగాయల్ని అన్నిటినీ కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుందాం. మనం కుక్కర్లో చేసుకుంటున్నామండి ఈ కర్రీని. ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకున్నాను. కడిపత్తా, ఇలైచి, మరాఠీ మొగ్గను వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని కొంచెం కరివేపాకును వేసుకొని కొద్దిగా లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కచ్చాపచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలను అయితే క్యారెట్, బంగాళదుంపనైతే వేసుకోవాలి. వేసుకొని ఇది కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీనికి తగినంత ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నానండి. వేసుకొని ఒకసారి కలియబెట్టుకున్న తర్వాత చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని కలియబెట్టుకొని ఒక 5 నిమిషాలు అలాగే వదిలేసేయాలి. అప్పుడు టమోటాలు త్వరగా మెత్తబడిపోతాయి. చూడండి, మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి నేను నా క్వాంటిటీకి తగ్గట్టు 2 టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే వేసుకొని బాగా కలుపుకుంటున్నాను.
ఇది ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు కస్తూరి మెతి 1 టేబుల్ స్పూన్ అయితే ఇలా వేసుకోవాలి. దీని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్, అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇవి కూడా కొంచెం బాగా మగ్గేంత వరకు, ఈ మసాలాలు పట్టేంత వరకు ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపి పెట్టుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న పెసలను అయితే వేసుకోవాలి. ఇలా పెసలను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు తగినన్ని నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలి. మనం త్వరగా సర్వ్ చేసుకునే పని అయితే ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ అయితే సరిపోతుందండి. లేదు ఎక్కువ టైం పడుతుంది సర్వ్ చేసుకోవడానికి అయితే ఒక కప్పుకి 4 కప్పుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని మూత ఉంచుకొని స్లో టు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని అడ్జస్ట్ చేసుకొని ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ప్రెషర్ అంతా పోయిన తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి. 3 విజిల్లు వచ్చిన తర్వాత తీసి చూస్తే మనకు అర్థమైపోతుంది. చూడండి, పర్ఫెక్ట్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి గ్యాస్ వెలిగించుకొని నేను కొంచెం కొత్తిమీరని చల్లుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ కొత్తిమీర ఫ్లేవర్ పట్టేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకున్న తర్వాత మనకి కొంచెం నీళ్ళు ఎక్కువగా అనిపించినట్టయితే కొంచెం కొబ్బరి పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. నాకైతే పర్ఫెక్ట్గా ఈ క్వాంటిటీ సరిపోయింది అనిపిస్తుంది. చూడండి, రెడీ అయిపోయింది కదా. ఎంతో టేస్టీ అయినా ఈ కర్రీని ఈ వీడియో చూస్తూ ప్రిపేర్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye bye.